గ్యారంటీలలో ఏం పథకాలు వచ్చినాయి అని ఒక ఆయన కామెంట్ పెట్టింది. ఏమని, ఇక రేవంత్ రెడ్డి గురించి మీరు మీకు కనబడతా ఉంటాయి అలాంటి కామెంట్లు, మంచి కామెంట్ పెట్టిండు, దాన్ని నేను చదవలేకపోతా ఉన్నా. కానీ రేవంత్ రెడ్డి పెట్టిన ఏదైతే మనకు ఆరు గ్యారంటీలు ఉన్నాయో అందులో ఏం వచ్చినాయి అని అంటే, ఏమొచ్చిందంటే ఒక పిరి బస్ వచ్చింది. ఆ పిరి బస్సు వల్ల మాట్లాడుతూ ఉన్నా అల్లుని పిల్లాడి వచ్చినట్టు నాకు ఫోన్ వచ్చింది. ఆయన ఆ పిరి బస్సు ఏంది అంటే హైదరాబాద్కి వెళ్ళి ఆ రోజు నాది బాగా వైరల్ అయింది వీడియో. ఆమె నిజామాబాద్ ఎక్కిందట, యాడికమ్మ అని కండక్టర్ అడిగితే హైదరాబాద్ అన్నదట. హైదరాబాద్ అయ్యే మరి పిరి బస్ అయ్యే, సరే ఆధార్ కార్డు చూపించింది, ఎక్కింది, ఓకే. ఏం పని మీద ఆమె ఇప్పుడు అడుగుతారు కదా, రోజు కనబడతా ఉంటే అప్పుడప్పుడు కనబడతా అడుగుతారు కదా. ఏం లేదు, నిజామాబాద్లో ముప్పై రూపాయల కిలో టమాటాలు ఉన్నాయి, హైదరాబాద్లో పది రూపాయల కిలో టమాటాలు ఇస్తున్నట, ఆడిపోతున్నా అన్నదట టమాటాల గురించి. ఓ కొడుక, ఆడ ముప్పై రూపాయలకి ఇస్తుర్రు నిజామాబాద్లో, హైదరాబాద్లో ఇరవై రూపాయలకి ఇస్తుర్రు. పది రూపాయల గురించి గంత దూరం పోతామా అమ్మ అంటే, అవు నేను ఓటేసినా, ఓటేసి గెలిపించినా, అందుకనే కదా రేవంత్ రెడ్డి పీరి బస్సు పెట్టింది. ఇంటికాడ నాకేం పని ఉన్నది, బస్ ఎక్కిపోయి పది రూపాయలు లాభమే కదా, రాంగ పొంగ గాలి తగులుతుంది, పక్క పంట పల్లెలు చూడొచ్చు, అవి చూడొచ్చు, ఊళ్ళు చూడొచ్చు, హైదరాబాద్ చూడొచ్చు. ఆయనతో పోయి ఆడికి వెళ్ళి ఆ కిలో టమాటాలు తీసుకొని మళ్ళా పొద్దుకు వరకల్లా ఇంటికి ముట్టచ్చు. ఇంటికాడ ఊరు ఓలేరు, టైంపాస్ అవుతలేదు అని అన్నాడు. అది అట్లుంటే ఇంకోళ్ళు అట్టిగానే మొత్తానికి మొత్తం అందరు కలిసి కుటుంబానికి కుటుంబం కలిసి కామారెడ్డి ఎక్కిరట, ఏంలాడ పోతురట. పోయిన వారమే పోయిరు కదా మీరు, ఆ గిట్నే ఇక ఊకే కనబడితే కనబడరు ఇక. పోయిన వారమే పోయిరు కదా మీరు, ఏంది మళ్ళా కనబడతారు బస్సుల కుటుంబం అంటే అంటే సార్ సార్ ఆనాడు మేము పోయినాం కానీ మా అమ్మ పదకొండు మునుగులు మునగాలని మొక్కిందట, పది మునుగులు మునిగాచ్చినాం మేము, ఒక్క మునుగు మళ్ళా మునగాలి, ఇరవై మునిగేస్తున్నామా అన్న. మళ్ళా ఒక్క మునుగు కోసం పిరిగి ఉన్నదని అంతకంత పోయి ఎమ్లాడలో మళ్ళా మునిగాచ్చిరు. కుటుంబంలో ఉన్న ఆడలు అంతా పోయి మళ్ళా మునిగి అవ్వ చెప్పిందని మళ్ళా మునిగాచ్చిరు. అంటే ఆడు ఎంత ఖరాబ్ అయితే వాళ్ళ పని లేదు వాళ్ళకి. ఇక పని ఉన్నోళ్ళు ఉంటారు కదా మరి, రోజు ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటోళ్ళు, పనులు చేసుకుంటోళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎంత రద్దీ అవుతా ఉన్నది. ఇప్పుడు చూడరు మీరు, బస్సులు పొద్దుగాల ఆరు గంటలకు వచ్చిన బస్సులో కూడా పిరిగి ఉన్నది పుల్లే. మళ్ళా అడ్డల మీద కూర్చుంటారు ఆడోళ్ళు, ఆటోలు ఉన్న ఆటోలలో ఎక్కరు పోరు, ఆ బస్సు గురించి చూస్తూ ఉంటారు వీళ్ళు. ఎందుకు ఎక్కువ నేను కూడా గీక్కుంటా అప్పుడప్పుడు, అరే వీళ్ళు ఎమర్జెన్సీ పని అయితే ఆటోనే ఎక్కిపోవాలి కదా, ఏడు గంటల బస్సుకు ఆరుటికి వచ్చి కూర్చుంటారు.
ఆరుటికే. ఈ ఆటోలో నోట్లో ఒక ఆవగిం చేసుకొని చూస్తా ఉంటారు, రోళ్ళని ఎక్కుతారేమో ఓళ్ళని ఎక్కుతారేమో. వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆటోల యూనియన్లు వాళ్ళ యూనియన్ అధ్యక్షుడు పెద్ద ఎత్తున ఏది మీటింగులు పెట్టి ధర్నాలు చేస్తే వాళ్ళ పొట్ట మీద వీళ్ళు మట్టి కొడతా ఉంటే వాళ్ళు కూడా ఊరుకోరు కదా. ఆటో యూనియన్లు అంటే వాళ్ళవి కూడా లక్షలలో ఉన్నది సంఖ్య. వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మీ యూనియన్లో మీరు కార్డు పొంది ఉంటే యూనియన్ తరపు నుంచి నీకు బండి, ఆర్సీ లైసెన్సు, అట్నే మీ యూనియన్లో సభ్యత్వం ఉంటే పన్నెండు వేల రూపాయలు మీ ఆటోలో ఖాతాలు ఇస్తామని చెప్పారు. వేసిన మరొకన్నా ఎవరికన్నా పడ్డాయా? ఆటోలో వాళ్ళు కూడా కింద కామెంట్లు పెడతారు మనకు, ఎవరికి వాళ్ళే. ఎందుకు వాళ్ళేవు? పైసలు లేకనా? తెలంగాణ పైసలు లేక కాదు కదా మరి. తెలంగాణలో పైసలు లేకపోతే ఆనాటి ముఖ్యమంత్రి మన ఓళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇదే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, తెలంగాణలో ఉన్న సంపాదనతోటి తెలంగాణలో ఉన్న సంపాదనతోటి మొత్తానికి మొత్తము ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ బిడ్డల అందరినీ ప్రజానికాన్ని నడపచ్చు అని చెప్పిన ఆనాడు ఓలు మన వైఎస్ రాజశేఖర రెడ్డి మేధావి. ఆనాడే వన్ జీరో ఎయిట్ ఇది కరువు పని ఇవన్నీ పెట్టింది ఆయన్నే మహానుభావుడు. ఆయనకి ఎంత ఉన్నది దిమాకు, తెలంగాణలో ఎంత సంపాదన ఉన్నది. మరి ఆయన సొంటోడే చెప్పినప్పుడు ఈరోజు తెలంగాణలో ఉన్న సంపాదన మీద తెలంగాణ పబ్లిక్ కూడా బతకలేరు. ఇంకో ముచ్చట చెప్పాలంటే మనోళ్ళు అంటారు, ఈ బాడకావులు ఏం చేసిర్రు, వాడేం చేసిండు, వీడేం చేసిండు, ఇట్లా అది అట్లా ఇది అట్లా అంటారు. కానీ తెలియని ముచ్చట ఏంది అని అంటే ఇంకో ముచ్చట, అసలు మనకు తెలియకుండానే మన మీద అప్పెంతుందో తెలుసా? మనకు తెలియకుండానే. ఇప్పుడు నేనున్నా, నేనేమనుకుంటున్నా, పిరి పథకాలు కావాలి నేనే అంటున్నా. నా పెళ్ళాంకు రెండు వేల ఐదు అంటే బీడీలు చేస్తుంది, ఇంకా పిఎఫ్ బిఎఫ్ ఏం ముట్లే అట్టిగేం చేస్తుంది, రెండు వేల ఐదు వందలు పింఛను కావాలి. మేము అలాగా మాకు రేషన్ కార్డు కావాలి, మా చెల్లి ఉంటే మా చెల్లెకి పింఛను కావాలి, మా అబ్బాయి ఉంటే వాళ్ళ వాళ్ళకు ఉంటారు వాళ్ళకు పింఛను కావాలి, రైతు భరోసా కావాలి, అట్లనే పిల్లలకు ఉద్యోగాలు కావాలి. ఇవన్నీ మనం కావాలనుకుంటా ఉన్నాం. కానీ వీళ్ళేం చేస్తారు నాయన అంటే మంచి అరటాకు చింతాకు కావాలంటే ఆనాడు అరవై మందితోటి తవిడి బియ్యంతో అన్నం పెట్టినట్టు ఆనాడు ఒక మనిషి అన్నది అట్లా అట్లా తవిడి బియ్యంతో అరవై మందికి అన్నం పెట్టినాడు పుణ్యాత్కాలు వెనకట. విషయం ఏం జరుగుతూ ఉన్నది అంటే ఇప్పుడు బస్ కోసం ఏం బస్ కోసం గదే జరుగుతా బస్ కోసం జరిగే విషయం ఏంది అంటే ఒక్క నెలకు ఆర్టీసీ కోసం, ఓన్లీ ఆర్టీసీ కోసమే మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నది. మూడు వందల కోట్లు నెలకు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల కోట్లు మొగల పక్కెట్టేసేయి, మొగల టికెట్లు ఇంకా పోంగా కూడా మూడు వందల కోట్లు నెలకు మెయింటెనెన్స్ చేయనీకి పిరిగా. ఇప్పుడు నేను చెప్పిన ముచ్చట్లల్లా ఇవన్నీ వీడియోలు వచ్చినాయి, ఇవన్నీ ఛానళ్ళు వచ్చినాయి. అంటే పిరి బస్ కోసం అంత నష్టం ఉన్నది అన్నట్టు. మరి ఇవాళ లాభమే ఉన్నది. అదే చాలా మంది అంటూ ఉన్నారు ఏంటంటే ఆడోళ్ళకు మొగోళ్ళకి ఇప్పుడు అంటే మొగోళ్ళు ఓటేయలేరా, మొగోడై పుట్టుడు తప్ప. ఈరోజు నేను ఒక ముచ్చట అడుగుదాం అనుకుంటున్నా, మొత్తం అందరి దృష్టికి పోతుంది కావచ్చు ఈ ముచ్చట, పోతుందో పోదో కానీ అంటే బోన్ నోట్లు ఏముందో జిమ్మకో రుచి పుర్రెకు గుణం అన్నట్టు ఆడోళ్ళకే బస్సులు పిరి, ఆడోళ్ళు పోతేనే బస్సుల స్త్రీలకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్, మగవాళ్ళకు థర్టీ ఫైవ్ పర్సెంట్. ఏడిపోయినా కానీ స్త్రీలకు ముందుగా ఇవ్వాలి, ఆడోళ్ళకి ఆడోళ్ళకు ముందుగా ఇవ్వాలి, మగవాళ్ళకి వెనుక సిరియాలి. ఆడోళ్ళకు ఉండంగా కూడా మగోళ్ళకు విలువ ఎందుకు లేదు? పిరి బస్సు పెట్టిరు. ఇలా ఏమైపోయింది అంటే పిరి బస్సు పెడితే పద్దెనిమిది ఏళ్ళ పద్దెనిమిది ఏళ్ళ మొత్తం చిన్నపిల్ల కాడికెళ్ళి మొత్తం వృద్ధుల దాకా ఆడోళ్ళకు ఫిరి. ఇలా వృద్ధులైన ముసలోళ్ళు వాళ్ళ కొడుకులు పట్టించుకోని వాళ్ళు, వాళ్ళు వీళ్ళు లేనోళ్ళు, వాళ్ళు ఏం బాధపడతా ఉన్నారంటే మూడు నాలుగు మైనస్లు వచ్చినాయి పిరి బస్సు మీద. యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి, ఆడోళ్ళకు కానీ మొగోళ్ళకు కానీ పిరిగా పెడితే బాగుంటుండే. మహారాష్ట్రలో పిరి బస్సు ఉండే, కర్ణాటకలో ఉండే. ఏమైంది? అద్దాలు అక్కడ పెద్ద ఎత్తున ఉంటుంది. మన తెలంగాణ లెక్క గల్లీకో పార్టీ, గల్లీకో పెత్తనము, ఇల్లుకో రాజకీయము.